ఎఫిషియంట్.
హ్మ్.
ఓడిందనుకోండి, నాకు తెలిసి ఒక ఆరు నెలల్లోనే ఒకళ్ళనొకళ్ళు అమనాభూతులు తిట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ మాట్లాడుకున్న వాళ్ళందరూ jagan అనేటువంటి వ్యతిరేకత నుంచి అప్పుడు చంద్రబాబు వ్యతిరేకత ఉంటుంది, చంద్రబాబు టీం వీళ్ళ మీద వ్యతిరేకత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
గెలుపు అనేది ఈ గాయాలు మానుస్తుంది.
హ్మ్.
ఓడిపోతే ఈ గాయాలు పెద్ద రాచిపుండులాగా మారుతాయి.
అప్పుడు భారీ లాసు, భారీ డ్యామేజు భారతీయ జనతా పార్టీకి కాదా?
తెలుగుదేశానికి అవుతుంది అప్పుడు భారీ డ్యామేజ్.
హ్మ్.
ఎందుకంటే నీ మూలంగానే ఇది జరిగింది అనేటువంటిది ఒకటి అవుతుంది.
అవును. అదెలాగా అంటారు.
రెండోది ఏంటంటే సహజంగా ఇక్కడ భారతీయ జనతా పార్టీ అధినాయకత్వపు ఆలోచన కూడా నాకు అర్థం అవుతున్నంత వరకు ఏంటంటే, సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం రా, నేను ముందు కానివ్వండి ఏదో ఒకటి తీసుకుందాం, ఇప్పుడు అయ్యింది.
హ్మ్. హ్మ్.
రేపు ఓడాడు అనుకోండి చంద్రబాబు నాయుడు, jagan ఒక తొక్కు తొక్కుతాడు, అప్పుడు ఎక్కడికి వెళ్ళాలి వీళ్ళంతా?
హ్మ్. అవును. అలాగా. హ్మ్. హ్మ్. హ్మ్.
బీజేపీ శరణే కదా ఇప్పుడు. ఎక్కడ ఎందుకు ఆదినారాయణ రెడ్డి జీవితంలో అసలు బీజేపీ అసలు ఆ ఏరియాలో బీజేపీ ఏమన్నా ఉందా?
అవును. హ్మ్.
లేదు.
హ్మ్.
సూరి ధర్మవరం ఏమన్నా ఉందా బీజేపీ?
ఆ! అవును. అవును. అవును.
అట్లాంటివన్నీ ఎందుకు వచ్చారు వాళ్ళంతా?
హ్మ్.
jagan అనేవాడు తొక్కుడు తట్టుకోలేక.
అదే. హ్మ్.
మహామహా ముదుర్లు అనుకునేటువంటి వాళ్ళు jagan దెబ్బకి భయపడి బీజేపీ శరణ్ వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున ఇక్కడ మళ్ళీ jagan గెలిచి జాతీయ స్థాయిలో మోడీ గెలిచాడు అనుకోండి, అప్పుడు అసలు ఇక పార్టీకి ఇంకా ఫ్యూచర్ ఏంటి?
హ్మ్. హ్మ్. అవును.
అప్పటికి వయసు ఎంత ఉంటుంది చంద్రబాబు గారిది?
అదేలెండి.
ఆ తర్వాత ఎనభై ఏళ్ళు.
ఆ! ఇప్పటికే సెవెంటీ ఫైవ్ ప్లస్ కదా!
అప్పటికి ఏం చేస్తారు?
హ్మ్.
పురంధేశ్వరినే ఇక శరణ్ చూస్తారు. అప్పుడు ఫస్ట్ వచ్చినోడి కింద నల్లమెల్లికి మంచి లైఫ్ వస్తుందేమో.
హ్మ్. హ్మ్. అంటే పురంధేశ్వరి గె గెలిస్తేనేమో ఇప్పుడు రేపు ఎంపీగా.
పురంధేశ్వరి గెలుపు అని కాదు, బీజేపీకి అప్పుడు స్కోప్ వస్తుంది.
హ్మ్. హుహు. హ్మ్.
గెలిస్తే ఇక బీజేపీకి స్కోప్ ఏం లేదు ఒక ఇరవై ఏళ్ళు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ రేపు గెలిచింది అనుకోండి, బీజేపీ ఒక ఇరవై ఏళ్ళ పాటు పడుకోవడమే ఆంధ్రాలో.
హ్మ్. అవునా? హుహు. హ్మ్.
అదే తెలుగుదేశం ఓడింది అనుకోండి, భారతీయ జనతా పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మెయిన్ స్ట్రీమ్ ఫైట్లోకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ మెయిన్ స్ట్రీమ్ ఫైట్ నుంచి పక్క తప్పుకుంటుంది.
హ్మ్.
జనసేన కూడా అప్పుడు బీజేపీ చెప్పినట్టు నడుచుకున్నప్పుడు తెలుగుదేశం వాళ్ళకి క్లాస్ పీకుద్ది, మీరు వచ్చి చేయండి.
హ్మ్. అంటే బాబు గారు చెప్పినట్టు వినడానికి రెడీ అయిపోవాలింకా. ఒకవేళ కూటమి గెలిస్తే బీజేపీ కూడా.
కూటమి గెలిస్తే బాబు చెప్పినట్టు, కూటమి ఓడిందంటే కనుక.
హ్మ్. వినాలి ఇక ఐదేళ్ళు.